నారద మహర్షి శ్రీకృష్ణుని భార్యల్లో ఒకరిని తనకు బహుమతిగా ఇవ్వమని అడిగారని మీకు తెలుసా? శ్రీకృష్ణుడికి 16,108 భార్యలు ఉన్నారని మనకి తెలుసు. అష్టభార్యలు అని పిలవబడే 8 మంది రాణులు వారిలో బాగా ప్రసిద్ధి చెందారు. రుక్మిణీమాత కృష్ణయ్యకు మొదటి రాణి. రుక్మిణి తండ్రి ఆమెను బలవంతంగా వేరే రాజుకు ఇచ్చి వివాహం చేయాలని సంకల్పిస్తాడు. కానీ ఆమె కృష్ణుణ్ణి ప్రేమించిన కారణాన ఆ వివాహం నుండి ఆమెను రక్షించి తనతో తీసుకుని వెళ్తాడు కృష్ణయ్య. అడ్డు వచ్చిన రుక్మిణి అన్న రుక్మిణి ఓడించి సగం శిరోమండనం గావించి చంపకుండా వదిలిపెట్టాడని కథనం. అయితే ఒకసారి నారద మహర్షి ద్వారకలో శ్రీకృష్ణుని సందర్శించడానికి వెళ్తాడు. ఆయన శ్రీకృష్ణుని మహిమలను తెలుసుకునే క్రమంలో భాగంగా కృష్ణుని భార్యలలో ఒకరిని బహుమతిగా ఇవ్వమని అడుగుతాడు. అయితే కృష్ణయ్య దానికి అంగీకరించి తన భార్యలలో ఎవరు ఒంటరిగా కనిపించినా అతను వారిని తన వెంట తీసుకెళ్లొచ్చని షరతు విధిస్తాడు. ఆ క్రమంలో శోధించిన నారద మహర్షుల వారికి ఏ భార్య కూడా ఒంటరిగా కనపడలేదు. అన్నింటా శ్రీకృష్ణుడే కొలువు తీరి ఉన్నాడు. అదంతా కృష్ణయ్య లీలగా గ్రహించిన నారద మహర్షి తప్పును క్షమించమని కృష్ణయ్యను వేడుకుంటారు. ఈ విషయాల్ని మీరు మొదటిసారి విని ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి జై శ్రీకృష్ణ అని కమెంట్స్లో పెట్టండి.